పేరు రాసుకుంటాను.
మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. కళ్ళు ఇట్లా తెరిచి డ్రాప్ వేయండి. ఒక 2-3 నిమిషాలు కళ్ళు మూసుకుని మళ్ళీ వెంటనే తెరిస్తే ఆ డ్రాప్ అయిపోతుంది. ఒక డ్రాప్ కన్నా ఎక్కువ వేయండి.
నమస్తే అండి, నా పేరు వీరంకి భారతీదేవి. స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ గత 3 ఏళ్లుగా ఎన్నో సేవలు చేస్తూ ఈ రోజు విజయవాడ పటమట నల్లూరు వారి కళ్యాణ మండపంలో అమరావతి ఐ హాస్పిటల్ నుంచి ఫ్రీ ఐ చెకప్ క్యాంప్ అనేది ఇవాళ చేయడం జరిగిందండి. దీనికి చీఫ్ గెస్ట్ గా మన district magistrate collector doctor Lakshmisha IAS గారు వచ్చారు, ఇచ్చేసారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే వారితో పాటు ప్రముఖులు డాక్టర్స్, అలాగే శివారెడ్డి, డాక్టర్ శివారెడ్డి గారు వచ్చారండి. Finger print bureau CBI office నుంచి వచ్చారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఈ రోజు ఈ పరీక్ష, ఉచిత పరీక్షా కేంద్రము పటమట NSM school back side, Ambedkar Nagar, ఇక్కడ ఉన్న ఏరియాస్ అన్ని కూడా కవర్ చేశాము. వాళ్ళని ఆ ఏరియాస్ నుంచి మేము నిన్నటి నుంచే పాంప్లెట్స్ పంచడం వల్ల ఒక 200 మంది ఇప్పటికే వచ్చారండి. ఇప్పుడు టైం 1 గంట వస్తుంది. 3ంటి వరకు, 4ంటి వరకు జరగచ్చు. అంటే ఇంకా వస్తూనే ఉన్నారు జనాలు. ఇప్పుడు దాకా 200 మంది దాకా పరీక్షలు జరిగాయి. కొంతమంది ఆల్రెడీ ఆపరేషన్ కి కూడా రెండు ట్రిప్పులు వ్యాన్లు వెళ్ళాయి అమరావతి ఐ హాస్పిటల్ కి. కంప్లీట్ గా ఉచితం అండి ఇదంతా. కొందరికి కళ్ళజోళ్ళు మాత్రం తక్కువ ధరలకి ఇస్తున్నారు. అలాగే వాళ్ళకి కావాల్సిన మందులు కూడా ఏర్పాటు చేస్తున్నారండి ఫ్రీగా. అండ్ ఆపరేషన్స్ లైక్ క్యాటరాక్ట్ కానీ, గ్లూకోమా కానీ, వాళ్ళకి ఏ ఏ రకమైన ఆపరేషన్ అయినా కానీ అమరావతి ఐ హాస్పిటల్ వాళ్ళు ఫ్రీగా చేస్తున్నారు. ఈ రోజున ఇందులో ఈ ఉచిత పరీక్షా శిబిరంలో డాక్టర్ శైలజ గారు, డాక్టర్ శైలజ గారు వాళ్ళ హస్బెండ్ డాక్టర్ వేణు గారు కూడా పార్టిసిపేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. ముందు మాకు కలెక్టర్ గారు వచ్చి ఇలాంటి ఎన్జిఓస్ కి ఎంతో సపోర్ట్ ఇస్తూ మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇవ్వడము మాకు చాలా ఆనందం అనిపించిందండి. అలాగే గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా ఒకటి మాకు అప్పజెప్పడము, చాలా చాలా సంతోషంగా ఉంది.
పేరు మాధురి, ట్రెజరర్ ఆఫ్ స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్. 4 సంవత్సరాలుగా స్థాపించిన ఈ స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ లో మేము ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేశామండి. దానికి ఎక్కువగా మేము ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకొని వివిధ వివిధ అంశాలపై మేము స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము. అందులో దివ్యాంగులకి ఉచితంగా జైపూర్ లెగ్స్ ఇచ్చాము. 150 నుంచి 200 వరకు జైపూర్ లెగ్స్ ఇచ్చాము ఫ్రీగా. దానికి తోడు మేము ఫండ్స్ ని కలెక్ట్ చేసుకొని ఫ్యాషన్ షో కండక్ట్ చేసుకొని దాని నుంచి వచ్చిన ఫండ్స్ తో డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి ఫండ్స్ రైజింగ్ చేశాము. దాంతో పాటు ఈ రోజు వినూత్నంగా వేద పాఠశాల నుంచి మేము వాళ్ళకి చిరు సహాయం చేయటం వల్ల వాళ్ళు మంచిగా స్పందించి వేద ఆశీర్వచనాలతో ఈ రోజు అమరావతి ఐ హాస్పిటల్, స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా నిర్వహించిన ఫ్రీ I camp నయనం స్పృహాప్తి ప్రోగ్రామ్ లో కలెక్టర్ గారు వచ్చి వారికి కూడా వేద ఆశీర్వచనాలు ఇవ్వటం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. ఇలాంటి ప్రోగ్రామ్స్, ఇలాంటి వినూత్న కార్యక్రమాలు ఎన్నో మరెన్నో స్పృహాప్తి చేయాలని మనసారా కోరుకుంటూ నమస్తే.
నా పేరు గంగాధర్ అండి. దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ నల్లూరు వారి ధర్మతోట కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాము. ప్రతి ఏటా కూడా భక్తులకు ఉచితంగా, అలాగే నిరుపేద చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి వచ్చే వారికి కూడా ఉచితంగా తృప్తి మన స్పృహాప్తి చారిటబుల్ ట్రస్ట్ పటమట వారి ఆధ్వర్యంలో పేద ప్రజలకి ఏర్పాటు ఇది జరుగుతుంది. ఉచిత కంటి వైద్యశాల గౌరవ శాసనసభ్యులు శ్రీ గద్దె రామ్మోహన్ రావు గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా గౌరవ కలెక్టర్ గారు డాక్టర్ జి లక్ష్మీశా గారు ఐఏఎస్ వారి ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఉచిత కంటి వైద్య శిబిరం శ్రీ నల్లూరు వారి కళ్యాణ మండపంలో దేవస్థాన అనువంశిక ధర్మకర్త శ్రీ నల్లూరి సుబ్బారావు గారి ప్రత్యక్ష పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సుమారుగా 200 మంది వరకు ఈ ఏర్పాట్లు వినియోగించుకున్నారు ప్రస్తుతం వరకు కూడా. ఇంకా ఎంతమందికి వచ్చినా సరే ఉచితంగా కంటి వైద్యం చేపించి వాళ్ళకి కళ్ళజోళ్ళు ఇవ్వడం ఇవన్నీ కూడా దాతల యొక్క ఆశయం ప్రకారంగా దేవస్థానంలో కార్యక్రమాలు ఘనంగా చేయడం జరుగుతుందిగా తెలియజేస్తున్నాం.